ఎవ్రీవన్, ఈరోజు మళ్ళీ ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ అనమాట. ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ ఇందాకే వచ్చింది. సో మనము ఇందులో వేకెన్సీస్ వచ్చేసి 22,000 ప్లస్ ఉన్నాయన్నమాట. ఎవరైతే 10th class ITI చేసిన వాళ్ళు దీనికి అర్హులు అన్నమాట, పెట్టుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫాము తర్వాత అంటే పీడిఎఫ్ మనకు డీటెయిల్డ్గా ఏమేం వేకెన్సీస్ ఉన్నవి, ఎంత ఏజ్ లిమిట్ అనేది క్లియర్ గా నేను వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. మనకు అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేశారు. మనకు వచ్చేసి వేకెన్సీస్ వచ్చేసి 22,000 పోస్టులు ఉన్నాయన్నమాట. ఇక దీనికి అప్లికేషన్ డేట్ పెట్టుకోవాల్సింది మనకు ఈ 21st నుంచి స్టార్ట్ అయినా మనకు ఫిబ్రవరి మంత్ లో మనకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంటుందన్నమాట. అసిస్టెంట్ ట్రాక్ మిషన్ ఇవన్నీ సంబంధించిన పోస్టులు అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ క్లియర్ గా చూసుకోండి. ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. ఇక దీంట్లో Government of India, Ministry of Railway, RRB అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అన్నమాట. ఇక ఎంప్లాయ్మెంట్ నోటీస్ అని చెప్పొచ్చు. ఇది ఇక్కడ పెద్ద విండో ఓపెన్ చేసి చూపించారు చూడండి. దీనికి ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ ఉంది కదా, సో నేను మార్క్ చేసి చూపిస్తాను. 21/1/2026 application date అనమాట. సో మళ్ళీ ఫిబ్రవరి మంత్ 20th/2/2026లో మనకి లాస్ట్ అప్లికేషన్ డే ఉంటుంది. సో ఇది అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఇక తర్వాత various post in level 1 7th CPC remix అనమాట. ఇండియన్ పే 18,000 ఉంటుంది పర్ మంత్ వచ్చేసి. దానికి మిగతా అలవెన్సెస్ ఉంటాయి అన్నమాట. దీనికి ఇంకొకటి వచ్చేసి ఈ ఏజ్ లిమిట్ ఉంటుంది చూడండి, 18 years to 33 maximum age అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్లకు 3 years plus SC ST and female and transgender కి 5 years సడలింపు ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనకు శాలరీ టోటల్ గా వచ్చేసి ఇక్కడ 22,000 అప్రాక్సిమేట్ గా ఉంటుంది. ఇక్కడనేమో ఇనిషియల్ పే అనమాట 18,000, మనకు వచ్చేది 22,000 అనమాట. ఇంకా అలవెన్సెస్ కూడా ఉంటాయి, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇదంతా నోట్ అన్న ఒకసారి క్లియర్ గా నిదానంగా మీరు చదువుకోండి అనమాట. ఇక్కడ ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నది, అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, తర్వాత భువనేశ్వర్, బిల్సుల్, ఇవన్నీ చాలా చెన్నై, అన్ని దగ్గర ఇప్పుడు పోస్టులు ఉన్నాయి. అంటే 22,000 ప్లస్ పోస్టులు అనమాట. సో మీరు అది ఒకటి గుర్తుపెట్టుకొని దీనికి అప్లికేషన్ పెట్టుకోండి. 1 మంత్ టైం ఉంది కాబట్టి ఈజీగా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు పోస్ట్ చేసేస్తున్నాను, ఇప్పుడే రిలీజ్ చేస్తాను. మీరు వెంటనే చేసేసుకోండి. అప్లికేషన్ ఫామ్ కూడా నేను చూపిస్తాను, క్లియర్ గా చూసుకోండి అనమాట.
కాబట్టి
Name of the organization railway recruitment అనమాట. పోస్ట్ నేమ్ అనమాట assistant track machine, assistant bridge track maintainer, group assistant PWay, assistant TRD, ఇవన్నీ పోస్టులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక్కసారి చదువుకోండి. తర్వాత నంబర్ ఇది, job location across India, vacancy వచ్చేసి 22,000 ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇది 22,000 అనమాట. ఇదిగో అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఆన్లైన్ లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసి 21st January to 20th February 2026. Already first నేను మీకు క్లియర్ గా చూపించాను, అయినా మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది ఈ 21st రోజు అని చెప్తున్నారనమాట. So selection computer based test ఉంటుందన్నమాట. అందరికీ ఈ సిబిటి టెస్ట్ ఇది కామన్ టెస్ట్, మీరు దీనికి వరి కావాల్సింది ఏమీ లేదు. నెక్స్ట్ అంటే ఫిజికల్ ఎఫెక్టివ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత document verification and medical examination ఉంటుంది. ఎందుకు అంటే రైల్వే డిపార్ట్మెంట్ కాబట్టి తప్పకుండా మన ఐసైట్ ఎలా ఉంది, మన పర్సనాలిటీ ఎలా ఉంది, మన ఎలాంటి ఫిట్నెస్ తో ఉన్నాం అనేది కంపల్సరీ చూస్తారు. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి general science 25 marks, maths 25 marks, GK GS 24 20 marks అనమాట. రీజనింగ్ 30 మార్క్స్ ఉంటుంది. సాలరీ, బేసిక్ సాలరీ 18,000, ఇందాక చూపించాను కదా 22. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇది అనమాట. ఇది http://www.rrbcdg.gov.in అనమాట. ఇవి చూద్దాం ఒక్కసారి, ఇది మాత్రం క్లియర్ గా చూద్దాం.
అనేది ఈ.
పోస్టులు, వేకెన్సీస్ అనమాట. అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ కి 600 పోస్టులు ఉన్నవి, అసిస్టెంట్ బ్రిడ్జికి 600, ట్రాక్ మెయింటైనర్ కి 11,000 పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే సో మన పొజిషన్ బట్టి మనం ఓన్లీ 10th class qualification తోనే దీంట్లోకి వెళ్తాం కాబట్టి మీరు వరీ అవ్వాల్సింది ఏమి లేదు, హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఇవన్నీ పోస్టులు ఇచ్చాయి. ఒకటి అసిస్టెంట్ C&W అనేది 1000 ఉన్నవి. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. టోటల్ గా వచ్చేసి 22,000 వేకెన్సీస్ అనమాట. సో మనం అప్లికేషన్ పెట్టుకుంటే 100 500 అనే అమౌంట్ రూపీస్ 400 షెల్ బి రీఫండెడ్ అవుతుంది అనమాట. సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ ఉమెన్స్ కి తర్వాత 250 రీఫండెడ్ అవుతుంది అనమాట వాళ్ళకు. మిగతా వాళ్ళందరికీ అంటే 400 అవుతుంది వాళ్ళకు, వీళ్ళకి మాత్రం 250కి 250 కూడా రీఫండ్ అయిపోతుంది డబ్బులు. డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అనమాట. ఎలాంటి passport size photograph and signature, 10th certificate, ITI certificate for educational qualification proofs and government issued, ఇవన్నీ ఉన్నాయి. కేటగిరీ సర్టిఫికెట్స్ ఇవన్నీ ఉన్నాయి. డిజబిలిటీ సర్టిఫికెట్ ఇవన్నీ పెట్టాల్సి ఉంటుంది ఇన్ కేస్ ఉంటే, ఏవైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు డిజబిలిటీ సర్టిఫికెట్. తర్వాత కేటగిరీ సర్టిఫికెట్ అనేది ప్రతి ఒక్కరి తప్పకుండా పెట్టాల్సిందే. ఇక RRB group D CBT first exam pattern ఎలా ఉంటుంది, జనరల్ సైన్స్ 25. ఆల్రెడీ నేను అప్లికేషన్ ఫామ్ లో కూడా నేను చూపిస్తాను, బట్ ఇందులో క్లియర్ గా ఉంది కాబట్టి. మ్యాథమెటిక్స్ 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్ అనమాట. జనరల్ సైన్స్ కూడా 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ ఉంటుంది. తర్వాత ఇంటెలిజెన్స్ రీజనింగ్ రీజనల్ గా జనరల్ గా 30కి 30 అనమాట. తర్వాత general awareness and current affairs కు 20కి 20. టోటల్ మార్క్స్ వచ్చి క్వశ్చన్స్ 100కి 100 మార్క్స్ రావాల్సి ఉంటుంది అనమాట. ఇది 90 మినిట్స్ టైం అనమాట. నాకు 90 మినిట్స్ లో మనము 1.5 అవర్ అనుకోండి, 1.5 అవర్ లో మనం ఇది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్. ఓకే, మనం ఇప్పుడు వచ్చేసి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనేది ఒకసారి చూద్దాము. చూడండి, ఎందుకు అంటే అందరు అప్లికేషన్ ఫామ్ లింక్ అడుగుతున్నారు కాబట్టి ఈ లింక్ నేను పోస్ట్ చేసేస్తాను చూడండి. ఇక ఏంటి అంటే కంట్రోల్ నెంబర్ ఉంటుంది. అంటే ఇది Railway Recruitment Cell, East Coast Railway application form అన్నమాట. సో ఇది ఏంటి అంటే Chief Personnel Officer Recruitment, Railway Recruitment Cell, East Coast Railway Headquarters, C-57/G Rail Vihar, Chandrasekharpur, Bhubaneswar అన్నమాట. ఇది అప్లికేషన్ ఫామ్. ఇక ఈ note application form to filled in the clear గా నేను మెన్షన్ చేసి చూపిస్తాను. Except columns 6, 7 and 10, 10 మాత్రము క్యాండిడేట్స్ ఓన్లీ అనమాట. మిగతాదంతా ఆఫీస్ వాళ్ళు. ఇది ఫర్ ఆఫీస్ యూజ్ ఓన్లీ అనమాట. ఇక్కడ కంట్రోల్ నెంబర్ అని, రూల్ నెంబర్ అని ఉంది కదా, వాళ్ళు చేసేసుకుంటారు. ఇక సబ్జెక్ట్ వచ్చేసి application for recruitment Group D పోస్టులు అనమాట. ఇవి మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఇది వరకు మనకు 22,000 ప్లస్ పోస్టులు ఉన్నవి. ఇక ఫుల్ నేమ్ ఆఫ్ క్యాండిడేట్ అనమాట. ఇక్కడ in capital letters appear in school certificates. మనము ఇది 10th class qualification తో కాబట్టి మనము ఇక్కడ మన సర్ నేమ్ తో సహా అన్ని క్యాపిటల్ లెటర్స్ లో ఇక్కడ మన నేమ్ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత 2 marks of physical identification అనమాట. అంటే మనం మచ్చలు ఉంటాయి కదా, సో అవి పెట్టడానికి. తర్వాత ఏమో ప్రయారిటీ కేటగిరీ అనమాట, ఫస్ట్ సెకండ్ అని, priority division workshop in appointment అని ఇక్కడ ఇది చేయాల్సి ఉంటుంది. Medium written examination question paper ఇక్కడ టిక్ చేయాలి. మనము లాంగ్వేజెస్ అనమాట, ఒరియా, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లో ఉంటుంది. సో మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు దగ్గర మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు దగ్గర ఇలా క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని మన లాంగ్వేజ్ని బట్టి మన ఎవరు ఒరిస్సా వాళ్ళు ఒరియాలో, హిందీ వాళ్ళు హిందీ, ఇంగ్లీష్లో వాళ్ళు ఇంగ్లీష్లో అనమాట. సో ఇలా చేయాల్సి ఉంటుంది. ఇక ఇంకొకటి ఏంటంటే డివిజన్ డిజిగ్నేషన్ అనమాట. Department railway office with address, number of years of service, ఇవి ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎన్రోల్మెంట్ డేట్, ఇవన్నీ చూసుకొని కరెక్ట్ గా ఫిల్ చేయండి. List of enclosure application and explained in the instructions అనమాట. ఇక ఫుల్ సింపుల్ సిగ్నేచర్స్ ఇక్కడ ఉండాల్సి ఉంటుంది అనమాట. ఎగ్జామినేషన్ ఫీ పేడ్ మనకు తెలుసు కదా, ఎస్సీ ఎస్టీకి ప్లస్ ఫీమేల్స్కి, తర్వాత వీళ్ళకు ట్రాన్స్ జెండర్స్ ఉన్నారు కదా, వాళ్ళకు 250 పే చేయాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం 500 అనమాట. సో డేట్ ఇవన్నీ కరెక్ట్గా ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని డీటెయిల్ ఉన్నాయి. అప్లికేషన్ ఫుల్ సిగ్నేచర్ ఇక్కడ రాయాలి. ప్లేస్, డేట్ కంపల్సరీ అనమాట. ఇవి రాసుకొని ఫిల్ చేసిన తర్వాత మనకు Railway Recruitment Cell, East Coast Railway personnel data sheet అనమాట. ఇది రోల్ నెంబరు, తర్వాత ఎంప్లాయ్మెంట్ నోటీస్, ఇవన్నీ కూడా మినిమం చూసుకొని మళ్ళీ same full name, father's name, husband లేకపోతే తర్వాత మేలా ఫీమేలా ఇది రాయాలి. నేషనాలిటీ రాయాలి compulsory. Full mailing address correspondence అనమాట కంపల్సరీ. మనకు వర్క్ అయ్యే అడ్రస్ కంపల్సరీ రాయాలి అనమాట. దాంట్లో ఈమెయిల్ కూడా ఇచ్చేసేయండి. ఇక స్టేట్ ఆఫ్ ఇక్కడ ఉంది కదా, నియరెస్ట్ రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉంటే సికింద్రాబాద్లో ఉంటే సికింద్రాబాద్ అనమాట. తర్వాత కాచిగూడ ఉంటే కాచిగూడది అక్కడ మెన్షన్ చేసుకోవచ్చు మనం హైదరాబాద్ వాళ్ళకి. ఇక డేట్ ఆఫ్ బర్త్ రాయాలి, ఇది తెలుసు కదా, ఇయర్స్ ప్లస్ డేట్ మంత్ అనమాట. కమ్యూనిటీ మనం ఎస్సీయా, ఎస్టీయా, ఓబీసీయా, you're. You're అంటే ఓసీ, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ రాయాలి. డివోర్స్ అయిన వాళ్ళు డివోర్స్ అని టిక్ చేసుకోవాలి, విడో అయిన వాళ్ళు విడో టిక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. రిలీజియన్ హిందూ, ముస్లిం. మనం తెలుగు వాళ్ళం కాబట్టి హిందూ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అన్ని చేసుకొని ఆ అప్లికేషన్ ఫుల్ సిగ్నేచర్ ఇక్కడ రాసేసేయాలి. మళ్ళీ ప్లేస్, డేట్ కంపల్సరీ రాసుకోవాలి. ఇలా చేసేసుకొని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇది అప్లికేషన్ ఫామ్ అన్నమాట. వచ్చేసి అప్లికేషన్ ఫామ్ కూడా చూపించాను. ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి, ఏ పోస్ట్ లో ఉన్నవి, ఎంత శాలరీ. మనము దీనికి అప్లికేషన్ ఫీ వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది. ఎవరికి? ఓబీసీ వాళ్లకు 500. తర్వాత SC, ST, female and transgender కి మాత్రం 250 రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ అయినాక వెంటనే ఇది రీఫండ్ అయిపోతుంది. ఇదొకటి. మనకు ఫిబ్రవరి వరకు అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ టైం ఉంది. మనం ఫిబ్రవరి వరకు కూడా ఇందాక నేను చూపించాను కదా, సో అంటే వన్ మంత్ టైం ఉంది. నేను ఎగ్జామ్ ప్యాటర్న్ చూపించాను కదా మీకు, అందులో ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది, అయినా పర్లేదు, వెంటనే మీకు వన్ మంత్ టైం ఉండాలని చెప్పేసి నేను పెట్టేస్తున్నానండి. తప్పకుండా వెంటనే షేర్ చేయండి. ప్లస్ మీరు క్లియర్ గా చదువుకొని సబ్జెక్ట్స్ మ్యాథమెటిక్స్కి ఏంటి, జీకేకి ఏంటి, కరెంట్ అఫైర్స్ కి ఎన్ని మార్క్స్ ఇవన్నీ నేను చూపించాను కదా మీకు. సో దానికి మీరు ఈ వన్ మంత్ లో ప్రిపేర్ అవ్వచ్చు, ఒక 15 డేస్ లో ప్రిపేర్ అవ్వచ్చు. ఆల్రెడీ మీరు ఈ అంటే గ్రూప్ డి ఎగ్జామ్స్ అంటే I mean jobs కదా, సో మీరు తప్పకుండా ఇలా ఈ 15 డేస్ ప్రిపేర్ అయితే 15 డేస్ అంతా రివిజన్ చేసుకొని ఎగ్జామ్కి అటెండ్ అయ్యారనుకోండి, మీరు ఈజీగా క్వాలిఫై అయిపోతారు, అంటే పాస్ అయిపోతారు. తప్పకుండా మీకు జాబ్ దొరుకుతుంది. రైల్వేలో జాబ్ అంటే ఓన్లీ మన శాలరీయే కాకుండా మనకి ఎలా ఉంటుంది, అలవెన్సెస్, ఆల్ అలవెన్సెస్ ఉంటవి. రైల్వే క్వార్టర్స్ అని కూడా ఉంటవి. సో మన తెలుగు వాళ్లకు ఇప్పుడు ఏపీ తెలంగాణ వాళ్లకు మనకి ఇదే స్టేట్ లో ఉంటుంది, బీహార్ అక్కడ వేరే స్టేట్ వాళ్ళకు వేరే దగ్గర ఉంటుంది. లాంగ్వేజ్ ను కూడా నేను చూపించాను. మన హిందూస్ కి వచ్చేసి తెలుగు అని ఉంటుంది కదా, సో తెలుగు ఇంగ్లీష్ లో హిందీలో కూడా మనము ఈ ఎగ్జామ్ అనేది అటెండ్ చేయొచ్చు. మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగులో అటెండ్ చేస్తాము. ఇంకొకటి అండి, నేను ఇది చాలా ఎఫర్ట్ పెట్టి చాలా జెన్యూన్ గా ఉండే లింక్ ను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శ్రీకాంత్ అనే అతను మాత్రము ఇది ఫేక్ లింక్ అని పెడుతున్నాడు. ఒక్కటి శ్రీకాంత్ మీరు చెప్పండి, నేను ఎగ్జామ్ నోటిఫికేషన్ మీకు చెప్తున్నాను, ఆ డేట్ అన్ని చెప్తున్నాను, మీరు లింక్ ఓపెన్ చేసుకొని మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకోండి. ఇది లింక్ అనేది ఫేక్ లింక్ అని ఎందుకు పెడుతున్నారు మీరు, నాకు అర్థం కాదు. ఒకసారి చూసుకోండి క్లియర్ గా. మీరు అలా ఫేక్ లింక్ అని పెట్టద్దు. ఎందుకు అని అంటే నేను చాలా చాలా ఎఫర్ట్ పెట్టి జెన్యున్ గా ఉండే చూసి, ఇందులో వెబ్సైట్స్ అనేవి చాలా రకాల మాబడి వాళ్ళు రిలీజ్ చేస్తారు, చాలా చాలా వెరైటీ వెరైటీ వెబ్సైట్స్ ఉంటవి. నేను కరెక్ట్ గా ఉన్న ఎన్నో వెబ్సైట్ చూసి నాకు కరెక్ట్ గా అనిపించింది, నేను ఇందులో మీకు చూపిస్తున్నాను. వెబ్సైట్ చూపించి లింక్ ఓపెన్ చేసి చూపించి తర్వాత అప్లికేషన్ ఫామ్ కూడా చూపిస్తే మీరు ఫేక్ అని పెడుతున్నారు శ్రీకాంత్. మీరు ఒకసారి క్లియర్ గా చూసుకోండి. ఓకే, నేను పెట్టింది మీకు ఫేక్ అనిపిస్తే నేను date, application date, exam date అవన్నీ చెప్తాను కదా, మీరు కరెక్ట్ జెన్యున్ గా ఉండే ఆ లింక్ ఓపెన్ చేసుకొని చూడండి, ఆ అప్లికేషన్ పెట్టుకోండి. ఫేక్ లింక్ ఎందుకు? మీకు నోటిఫికేషన్ పడ్డది తెలియాలని కదా, నేను అందరికి తెలియాలని కదా ఈ వీడియో పెడుతున్నాను. మీరు అలా అనకండి. అలా శ్రీకాంత్ అనే అతను పెట్టారు కాబట్టి అతనికి చెప్తున్నాను. మిగతా వాళ్ళంతా చాలా పాజిటివ్ గా పెడుతున్నారండి. ఎగ్జామ్ ఎక్కడ ఉంటుంది అక్క అని చాలా బాగా క్లియర్ గా అంత మంచిగా మాట్లాడుతున్నారు. కానీ అతను అలా పెట్టాడు, అతనికి చెప్పాలని చెప్తున్నాను. వీడియోలో చెప్తే డైరెక్ట్ గా అందరికి కూడా తెలిసిపోతుంది కదండి. సో ఇది అన్నమాట. ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది. నేను వెబ్సైట్ ప్లస్ అప్లికేషన్ ఫామ్ కూడా అయినా కానీ నేను కనిపించి చూపించి లైవ్ లో కనిపించి చెప్పడం మీకు క్లియర్ గా అర్థమవుతుంది అని చెప్తున్నాను. ఇది ఈ రోజు RRBకి సంబంధించిన వీడియో అన్నమాట. తప్పకుండా ఇది షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.